ఏకలవ్య జయంతి వేడుకలను రాష్ట్ర ప్రభుత్వం అధికారంగా నిర్వహించాలని తెలంగాణ ఎరుకల ప్రజా సమితి రాష్ట్ర అధ్యక్షులు కేమసారం తిరుపతి డిమాండ్ చేశారు. హైదరాబాద్ ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో వారు మాట్లాడుతూ ప్రపంచంలో అత్యంత విలువగల గురు శిష్యుల బంధాన్ని ఆనాటి కాలంలో తెలియపరిచిన వ్యక్తి ఏకలవ్యుడని కొనియాడారు. తెలంగాణ రాష్ట్రంలో దాదాపుగా ఆరు లక్షల జనాభా కలిగి ఉన్న ఎరుక ప్రజల ప్రపంచంలో ఒక చరిత్ర గల వ్యక్తి ఉన్నవాడు ఏకలవ్యుడని అన్నారు. ఏకలవ్య జయంతి రాష్ట్ర ప్రభుత్వం అధికారంగా జరపాలని ప్రభుత్వాన్ని కోరారు. అంతేకాకుండా ట్యాంక్ బండ్పై ఏకలవ్యుని విగ్రహాన్ని ప్రతిష్ఠించాలని డిమాండ్ చేశారు. కార్యక్రమంలో రాష్ట్ర సహాయ కార్యదర్శి, జిల్లా అధ్యక్షులు, రాష్ట్ర నాయకులు తదితరులు పాల్గొన్నారు.
అన్న అందరికీ ఏకలవ్య జయంతి సందర్భంగా మీ అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఈరోజు ముఖ్య తెలంగాణ ఎరుకల ప్రజా సమితి రాష్ట్ర కమిటీ ఆధ్వర్యంలో జూలై జూలై ఆరో తారీఖు వరకు ప్రతి సంవత్సరం తెలంగాణ ఎరుకల ప్రజా సమితి ఆధ్వర్యాలు జరగడం జరపడం జరుగుతుంది. ముఖ్యంగా ఏదైతే ఈ రాష్ట్రంలో ఎన్ని ప్రభుత్వాలు మారినా ఏదైతే గురు శిష్యుల బంధాన్ని ప్రపంచానికి చాటి చెప్పిన వ్యక్తి ఏకలవ్యుడు. అలాంటి ఏకలవ్యుని జయంత్యుత్సవాలు ప్రభుత్వము అధికారంగా జరపకపోవడము చాలా బాధాకరము. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం స్పందించి ఏదైతే గురు శిష్యుల బంధాన్ని ప్రపంచానికి చాటి చెప్పిన వ్యక్తి కాబట్టి ఏకలవ్యుడు జయంతిని ప్రతి సంవత్సరము ప్రభుత్వము ఇప్పటికైనా స్పందించి జరపాల. అధికారంగా జరిపితే ముప్పై మూడు జిల్లాలో ప్రతి జిల్లాకు ఒక ఏకలవ్య జయంతి తొలి తొలి ఏకాదశి సందర్భంగా లక్ష రూపాయలు ప్రతి సంవత్సరం ముప్పై మూడు లక్షలు ఏకలవ్య జయంతి ఉత్సవానికి ప్రభుత్వం ఖర్చు పెట్టాలని మేము ప్రభుత్వాన్ని తెలంగాణ ఎరుకల ప్రజా సమితి పక్షాన డిమాండ్ చేస్తున్నాము. అదే విధంగా హైదరాబాద్ కేంద్రంలో ట్యాంక్ బండ్ పైన ఏకలవ్య విగ్రహం లేకపోవడం చాలా బాధాకరము. ప్రతి ఒక్కరూ చదువుకున్నారు. చదువుతూ చదువుకున్న వాళ్ళందరికీ చదువు చెప్పిన వారిని గురువుగా భావిస్తారు. గురువు లేని విద్య గుడ్డి విద్య అని ఏ విధంగా అయితే చెప్పారో ఏకలవ్యుడు ఆ గురువుకు చిహ్నంగా ఇవాళ ప్రపంచంలోనే తెలియజేసిన వ్యక్తి. అలాంటి వ్యక్తి విగ్రహం ట్యాంక్ బండ్ పైన పెట్టలేదు, చాలా బాధాకరము. ఇప్పటికైనా ఈ హైటెక్ యుగంలో, ఈ కంప్యూటర్ యుగంలో కూడా ఒక గురువును గుర్తించకపోవడము చాలా బాధాకరము. ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి ఏకలవ్యుని విగ్రహాన్ని ట్యాంక్ బండ్ పైన పెట్టాలని తెలంగాణ ఎరుకల ప్రజా సమితి పక్షాన డిమాండ్ చేస్తున్నాము. లేని పక్షంలో ఏదైతే విగ్రహం ఏర్పాటు కోసము ఆడ నిర్మించేంత వరకు తెలంగాణ ఎరుకల ప్రజా సమితి పక్షాన పోరాటం చేస్తున్నామని మేము పిలుపునిస్తున్నాము. ముఖ్యంగా ఈ జయంతి సందర్భంగా ఏదైతే రాష్ట్ర ప్రభుత్వము ఎరుకల కులస్తుల కోసము ప్రత్యేకంగా కార్పొరేషన్ ఏర్పాటు చేస్తానని ఎలక్షన్ లో హామీ ఇవ్వడం జరిగింది. కానీ ఇంతవరకు ఆ ఎరుకల కార్పొరేషన్ ఏర్పాటు చేయకపోవడము, కనీసం దాని గురించి మాట్లాడకపోవడము చాలా బాధాకరము. ఏదైనా ఎలక్షన్ లో చెప్పడం అంతకే మరి ఎరుకల కులస్తులు అంటే సమాజంలో ఆ రోజు నుండి ఈ రోజు వరకు సామాజికంగా, రాజకీయంగా, ఆర్థికంగా చాలా కష్టాలలో ఉండి ఇంకా కూడా పూరి గుడిసెలు నివసిస్తున్నారు. మరి మా బాధలు పట్టించుకోవాలని తెలంగాణ ప్రభుత్వాన్ని, మరి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని, రేవంత్ రెడ్డి గారిని వేడుకుంటున్నాము. ఈ ఏకలవ్య సందర్భంగా ఏకలవ్య జయంతి ఉత్సవాలు కనీసం వచ్చే సంవత్సరం కన్నా మీరు అధికారికంగా జరిపితే ఏకలవ్యులందరూ బాగా మీకు సంతోషపడతారు, మీకు రుణపడి ఉంటారు. దేశవ్యాప్తంగా కూడా ఏకలవ్యులు అనేటోళ్ళు ఉన్నారు, ఎరుకల కులస్తులు ఉన్నారు. ఏకలవ్యులు అనేటోళ్ళు ఈ దేశంలో ఎరుకల కులస్తులు ఎక్కడున్నా కానీ ఒకటే భాష, ఒకటే నడవడిక, ఒకటే సంప్రదాయం. కాబట్టి దయచేసి రాష్ట్ర ప్రభుత్వం స్పందించి వచ్చే సంవత్సరమైనా తొలి ఏకాదశి రోజున, ఇంకా కూడా తొలి ఏకాదశి అంటే ఇంకా నాలుగు రోజులు ఉంది, మేము వారం రోజులు జరుపుకుంటాం తెలంగాణ ఎరుకల ప్రజాసమితి పక్షాన. ఏదో ఒక రోజు మీరు ప్రభుత్వ పరంగా అధికారికంగా జరపాలని మేము ప్రభుత్వాన్ని వేడుకుంటున్నాం. దయచేసి ఏకలవ్యులు చిన్నవాళ్ళు కాదు, ఈ రాష్ట్రంలో కూడా ఆరు లక్షల జనాభా కలిగిన సంచార జాతులుగా నివసిస్తున్నారు కాబట్టి మేము గుర్తించాలని ప్రభుత్వాన్ని వేడుకుంటున్నాము. ముఖ్యంగా ఈ రోజు ఈ సందర్భంగా ఏకలవ్య విగ్రహాన్ని ట్యాంక్ బండ్ పైన ఏర్పాటు చేయాలని ప్రత్యక్షంగా పరోక్షంగా మా ఎరుకల కులస్తులు మిమ్మల్ని వేడుకుంటారు. మిమ్మల్ని ఎప్పుడైతే ఆ విగ్రహాన్ని గుర్తించి మాకు పెడితే మిమ్మల్ని ఒక దేవునిగా గుర్తిస్తారని తెలియజేస్తూ జై కుర్రు, జై జై కుర్రు.